హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to TELUGU RUCHULU అండి. ఈరోజు మనం TELUGU RUCHULU ఛానల్లో కిచెన్లో కాలీఫ్లవర్ ఎగ్తో మంచి ఫ్రై చేసుకున్నాము. ఒక మీడియం సైజు కాలీఫ్లవర్, ఇది అర కేజీ కంటే కొంచెం ఎక్కువగా ఉంది. దాన్ని తీసుకొని మనం క్లీన్ చేసేసుకొని పురుగులు పుచ్చులు లేకుండా నీట్గా చేసేసుకొని మీడియం సైజు ముక్కలు, ఇప్పుడు నేను చూపించిన విధంగా మరీ చిన్న ముక్కలు కావద్దు, మరీ పెద్ద ముక్కలు కావద్దు, మీడియం సైజు పీసెస్ కనుక మనం కట్ చేసుకొని ఈ నీళ్ళల్లో వేసేసుకోవాలి. మంచినీళ్ళు వేసి శుభ్రంగా 1-2 సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో వాటర్ తీసుకొని బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం కాలీఫ్లవర్ వేసేసుకోవాలి. కాలీఫ్లవర్ వేసుకున్న తర్వాత నీళ్లు మరగకూడదు. మరిగినాయి అంటే మనకు కాలీఫ్లవర్ మెత్తగా అయిపోద్ది అనమాట. మనకి సగం ఉడికి ఉడకనట్లుగా ఉండాలి కాలీఫ్లవరు. ఇందులో ఒక పావు స్పూను పసుపు కూడా వేసేసాను. పసుపు వేసి మంచిగా కలిపేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేద్దాము. ఈలోపు మనం కూరకు కావలసిన ఉల్లిపాయలని పచ్చిమిరపకాయలని కట్ చేసి పెట్టుకుందాము. ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలు అనుకోండి, పొడవు ముక్కలుగా అట్లా కట్ చేసుకుంటే మన కాలీఫ్లవర్లో సపరేట్గా కనపడుతూ ఉంటాయి అన్నమాట. అట్లా కాకుండా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు రెండు కూడా మనం చిన్న సైజు ముక్కల్లో కట్ చేసుకుంటే కూరలో కలిసిపోతాయి అన్నమాట. మేము ఇంట్లో నలుగురు మనుషులు ఉన్నాము, అందుకోసం నేనేం చేశానంటే ఎగ్స్ 5 తీసుకున్నాను అనమాట. 5 తీసుకోవచ్చు, 6 తీసుకోవచ్చు. ఎగ్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుంది అనమాట. ఒక అర కేజీ కాలీఫ్లవర్కి నేను 5 ఎగ్స్ మనుషుల్ని బట్టి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక పెద్ద వెల్లుల్లిపాయని తొక్క తీసి కచ్చా పచ్చాక దంచుకోవాలి. దంచుకొని మనం తాలింపు పప్పు తాలింపు కూర తాలింపులు ఎట్లయితే దంచుకొని వేసుకుంటామో ఆ విధంగా దంచి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసి స్టవ్ మీద వేడయ్యాక ఆయిల్ వేయాలండి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం కాలీఫ్లవర్తో పాటు ఎగ్స్ కూడా వేస్తున్నాము. ఇందులో తాలింపు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు శుభ్రంగా కడిగి వేసేసుకోవాలి. ఇవి బాగా కలపాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం మగ్గాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయని వేసేసాను. ఇది వేసి బాగా కలపాలి.
ఇవి ఉల్లిపాయ ముక్కలు మనకి ట్రాన్స్పరెంట్గా రావాలండి, మాడద్దు. మాడకుండా కలర్ కూడా చేంజ్ అవసరం లేదు. మనకి కొంచెం ట్రాన్స్పరెంట్గా వచ్చి మెత్తపడితే సరిపోతుంది. ఇప్పుడు మనం పసుపు నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో వేసుకున్న కాలీఫ్లవరు చూడండి ఉడికింది. ఇది సగమే ఉడకాలి, పూర్తిగా ఉడికిందంటే మనం కూరలో గరిటెతో కలిపేటప్పుడు మెత్తగా అయిపోద్ది అనమాట. అందుకని ఈ కాలీఫ్లవర్ని తీసి మళ్ళీ మనం చన్నీళ్ళల్లో వేసుకోవాలి. ఒక అరగంట పక్కన పెడితే సరిపోద్దండి. మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసుకొని తాలింపు వేసుకునే లోపు ఈ నీళ్ళల్లో మగ్గుతుంది అనమాట కాలీఫ్లవరు. ఇప్పుడు కాలీఫ్లవర్ని అంతటిని చన్నీళ్ళల్లో వేసేసుకొని మనం ట్రాన్స్పరెంట్గా వేగిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్లో వేసేసుకొని కలిపేసుకుందాము. ఆ సైజు ముక్కలు అయితే మనకి కూరకు చాలా బాగుంటాయి అన్నమాట. ఈ కాలీఫ్లవర్ టేస్ట్ ఎగ్ చాలా బాగుంటుందండి. ఎగ్ వేస్తున్నాం కాబట్టి ఎగ్స్ మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. మనకిది రైస్లోకి చపాతీలోకి అయితే అసలు సూపర్గా ఉంటుంది. ఎంత కూర తింటున్నామో తెలియనంతగా చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి కాకుండా సాంబారు, పప్పు, పచ్చడి దేనికైనా కానీ మంచి కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ఎగ్స్ కాలీఫ్లవర్ కూడా చాలా మంచి కాంబినేషను. కాలీఫ్లవర్లో టేస్ట్ అలాగే ఫ్లేవరు ఎగ్స్ చాలా బాగుంటుందండి కాంబినేషను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చాలా సింపుల్గా ఒక కాలీఫ్లవర్ మనం క్లీన్ చేసుకోవటమే కష్టం, కానీ మిగతాదంతా కూడా 10 minutes లోపు అయిపోతుంది అనమాట. ఈ ముక్కలు బాగా కలిపేసి మనం మూత పెట్టేసి కొంచెంసేపు వేగనిద్దాం. కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. మనకి అట్ల కాడతో చూస్తే శుభ్రంగా మగ్గిపోయింది కాలీఫ్లవర్. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుంటున్నాము. ఉప్పు కొంచెం వేసుకుంటేనే మంచిది, ఎక్కువ వేసుకున్నారంటే మాత్రం కాలీఫ్లవర్ పట్టేస్తుంది, కసం కసంగా తగులుతుంది అనమాట. మనం దీని కాంబినేషన్ ఎగ్స్ తీసుకుంటున్నాం కాబట్టి ఎగ్స్కి కాలీఫ్లవర్కి సరిపడా, కూరకు సరిపడా మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే నేను సాంబార్ కారం వేస్తున్నాను. ఈ సాంబార్ కారంలోనే అన్ని దినుసులు ఉంటాయి కాబట్టి మనం సపరేట్గా జీలకర్ర పొడి, మెంతి పొడి, ధనియాల పొడి వేసుకునే పని లేదు. ఈ కారము మనకు తగినంతగా స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవాలి. వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలండి. ఉప్పు కానీ కారం కానీ ఎగ్స్ వేయకముందే వేసి వేయించుకోవాలి. కూరకు పట్టిన తర్వాత మాత్రమే మనం ఎగ్స్ కొట్టేసుకోవాలి. లేదా ఎగ్స్ వేసిన తర్వాత కనుక ఉప్పు కారం వేసామంటే అది ఉప్పు ఉప్పుగా కారం కారంగా తగులుతూ ఉంటుంది అనమాట. అట్లా కాకుండా మనం ఎగ్స్ వేయకముందే కూరలో ఉప్పు కారం రెండు వేసి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మాత్రమే మనం ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ ఇన్నని లెక్కేం లేదు, మనకి ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. నేను 5 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఈ ఎగ్స్ కొంచెం చెదరకుండా చుట్టూ ఉన్న కాలీఫ్లవర్ని ఎగ్స్ పైన వేసేసుకుంటే ఎగ్స్ తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వదిలేద్దాము. ఇదిగండి, మూత తీస్తే మనకి ఇట్లా మగ్గుంది. ఇప్పుడు రెండో వైపు కూడా ఎగ్స్ని తిప్పి వేసుకుందాం. ఇది egg porutu కంటే కూడా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మీకు చపాతీలోకి కావాలి అంటే ఇట్లాగా ఎప్పుడు egg పొరుటే కాకుండా ఇట్లా కాలీఫ్లవర్ దొరికినప్పుడు మనకి కాలీఫ్లవర్ సీజనల్గా మనకి దొరుకుతుంది కాబట్టి ఆ సీజన్లో వచ్చినప్పుడు కంపల్సరీ ఇలా చేసుకోండి. మేము కూడా ఎప్పుడు ఇలాగే చేసుకుంటాము. ఎక్కువ సార్లు ఎగ్స్ వేసే చేసుకుంటాము. ఒట్టిది కూడా మనం తినేయచ్చు అనమాట. ఇట్లా పొడి పొడిగా వచ్చే విధంగా మనకి వేయించుకోవాలి. ఇగండి, ఇప్పుడు చివరగా మనము కొత్తిమీరని మనకి ఎంత కావాలంత వేసేసుకుందాము. వేసేసుకొని మంచిగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కలుపుకొని దించేసుకొని మనం ఒక మంచి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇట్లా పొడి పొడిగా కాలీఫ్లవర్ పీసులు, ఎగ్ పీసులు మనకు మంచిగా కనపడుతూ చాలా బాగుంటుంది. చూడటానికే కాదండి, రుచి కూడా అమోఘంగా ఉంటుంది. మనకి సాంబారు, పప్పు ఇవేమీ లేకపోయినా కూడా మనం ఈ ఒక్క కూరతోనే రైస్ అంతా తినేయచ్చు. సింపుల్గా చాలా ఈజీగా టేస్టీగా ఈ కాలీఫ్లవర్ ఎగ్ కూర రెడీ అయిపోయింది. మనకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు కనుక ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్స్ కూడా పట్టి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మేమైతే ఈరోజు కొబ్బరి పచ్చడి చేసుకున్నామండి. దీని కాంబినేషన్లోకి కొబ్బరి పచ్చడి చేసుకున్నాము. సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు అవి దీన్ని టేస్ట్ చేస్తున్నాడు అనమాట. కొబ్బరి పచ్చడిలోకి ఈ కాలీఫ్లవర్ని టేస్ట్ చేస్తున్నాడు. బాగుందని చెప్తున్నాడండి. సూపర్ ఉందంట, చాలా నచ్చిందంట వాడికి. ఇంత ఎప్పుడు చేసినా కూడా వాడు ఒట్టిదే తింటాడు. బాయ్ అండి.